Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సోయా మంచూరియాని ప్రిపేర్ చేసుకుందాం. ఈవినింగ్ స్నాక్ ఐటెం. ఇలాంటి స్నాక్ ఐటెంని పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు. మిల్ మేకర్తో చేసుకునే ఈ మంచూరియాని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ బాగా మరుగుతూ ఉండగా ఒక కప్పు మిల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. ఇవి 2 నిమిషాల పాటు ఉడుకుతూ ఉండగా వీటి సైజు డబుల్ అవుతాయి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రెయినర్లో వడపోసుకోవాలి. దీనిలో వాటర్ ఏమైనా ఉండిపోతే ఒక గరిటెని తీసుకుని ఈ విధంగా చెయ్యాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా లోపల కూడా స్మూత్గా ఉడికింది కదా. ఇలా రెడీ అయిన తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు మైదా వేసుకుని వీటన్నిటి కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. పక్కనే స్టవ్ మీద వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్ మరుగుతూ ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా బాగా వస్తాయి. వీటిని గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా వేసుకుని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసి చిన్నిగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు ఇందులో వేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక 4 పచ్చిమిర్చి తీసుకుని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ తీసుకుని ఈ విధంగా కొద్దిగా పెద్ద సైజులో ముక్కల్ని కట్ చేసి దీనిలో వేసుకుని వీటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలాంటి స్నాక్ ఐటెం చేసినప్పుడు ఇవి బాగా ఫ్రై అవనవసరం లేదు. దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పెప్పర్ వేసుకుని కలుపుకోవాలి. అలానే ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ చిల్లీ వెనిగర్, 2 స్పూన్లు టమాటో సాస్ని వేసుకుని కలుపుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉండగా ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి అరకప్పు వరకు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేగుతూ ఉన్న మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి వేసుకోవడం వల్ల మంచూరియన్కి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకుని వీటన్నింటికి పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే సోయా మంచూరియా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.